హాయ్ అండి, ఈరోజు బీరకాయ కర్రీ అయితే ఎలా చేసేయాలో చూసేద్దాం. ఫస్ట్గా కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసుకుని బాగా వేయించాలి. అవి వేగిన తర్వాత ఆయిల్లో ఫ్లేవర్ అయితే దిగి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే ఆనియన్స్ కూడా వేసేయాలి. సో ఆనియన్స్ కూడా బాగా మగ్గిన తర్వాత అప్పుడు బీరకాయ ముక్కలు వేయాలి. బీరకాయ కర్రీలోకి ముందు ఆనియన్స్ మాత్రం కొంచెం బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే బీరకాయలు వేసిన తర్వాత అందులోంచి వాటర్ వచ్చేసి ఆనియన్స్ అనేవి ఇంకా వేగవు. సో బీరకాయలు, ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత బీరకాయలు వేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో సాల్ట్, కారం అనేది వేసేసుకుంటే బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. మనం ఈ కర్రీలో ఎటువంటి వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. మన కర్రీస్ అనేవి ఇంత కలర్ఫుల్గా టేస్టీగా ఉండడానికి మెయిన్ రీజన్ మనం ఇంట్లో చేసిన కారమే యూజ్ చేస్తాము. సో మీకు ఎటువంటి కారాలు కానీ, కారపొడులు కానీ, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి ఎటువంటివి కావాలన్నా మా ఇంట్లో మేము తినడానికి ఎలా చేసుకుంటున్నామో మీకు కూడా అలాగే చేసి పంపిస్తాము. సో ఎటువంటి డౌటు లేకుండా మన Aaradhya Home foods నుంచి ఆర్డర్ చేసుకొని మీరు కూడా టేస్టీగా హెల్తీగా ఉండండి. Thank you అండి. బాయ్.